వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు ఇటు వరంగల్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు మాత్రం ఇటు పెండింగ్ చలాన్స్, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, అదేవిధంగా హెల్మెట్ లేని వారిపై కూడా కఠిన చర్యలు తీసుకున్న పరిస్థితి. నిత్యం ఇటు నగర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు కూడలిలో పోలీసులు మాత్రం వాహన తనిఖీలు చేపడుతున్నారు. ప్రస్తుతం మనం హన్మకొండ నగరంలో ఉన్నటువంటి అదాలత్ జంక్షన్ వద్ద ఉన్నాము. మనతో మాట్లాడేందుకు కాజీపేట ట్రాఫిక్ సిఐ వెంకట గారు ఉన్నారు. మరిన్ని వివరాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిత్యం మీరు ఈ కూడలిలో వాహన తనిఖీలు చేపడుతున్నారు. అనేక మంది డ్రంక్ అండ్ డ్రైవ్ తో పాటు హెల్మెట్ ధరించిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
కమిషనర్ గారు సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశం ప్రకారం మేము నిత్యము ఇది రెగ్యు ట్రాఫిక్ రెగ్యులేషన్లో భాగంగానే వెహికల్ చెకింగ్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాము. ఈ వెహికల్ చెకింగ్ అసలు ప్రజలకు, నగర ప్రజలకు ముఖ్యంగా నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ వెహికల్ చెకింగ్ అనేది ఇది రొటీన్లో భాగమే, దీంట్లో మేము ఎప్పుడూ చేయాల్సిందే చేస్తుంటాం. కానీ మీరు ఒకటి గమనించాల్సిందే, ఒక రెండు పాయింట్స్ ఉన్నాయి. మన వరంగల్ సిటీ ఈ మధ్య స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందింది. స్మార్ట్ సిటీతో పాటు స్మార్ట్ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా వచ్చాయి. ఈ స్మార్ట్ ట్రాఫిక్ సిగ్నల్తో పాటు ఐటీఎం కెమెరాలు అనేసి ఉంటాయి. ఐటీఎంఎస్ కెమెరాస్ అనేసి మనకి టోటల్ కమిషనరేట్లో పద్నాలుగు చోట్ల ఉన్నాయి ఐటీఎంఎస్ కెమెరాలు. ఇంటెలిజెన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ కెమెరాలు అంటారు. దీంట్లో ఆటోమేటిక్గా నెంబర్ రికాగ్నైజ్ చేస్తుంది రికగ్నైజ్ చేస్తుంది ఆటోమేటిక్గా ట్రాఫిక్ చలాన్ వితౌట్ హెల్మెట్ అయితే చలాన్ ఇంపోజ్ చేయడం కానీ వీటికి ఈ ఈ కెమెరా సహకరిస్తుంటాయి.
మద్యం తాగి పట్టుబడతారు, అలాంటి వారిపై ఎంత మోతాదులో కేసులు నమోదు చేస్తారు? దాంతోపాటు ఒకే నెలలో రెండు మూడు సార్లు పట్టుబడ్డ వారిపై ఎలాంటి చర్యలు ఉంటాయి?
ఒకటి ఇందులో ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో వస్తే ఇందులో ఒకటి పర్టికులర్ ఉంటుందండి. వీళ్ళకి చెప్పినాం, మనం చెప్తున్నాము, ప్రాపర్ కౌన్సిలింగ్ జరుగుతుంది. అయినా కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళని మనము ఇప్పుడు మీరు మీరు చూసుకుంటే మినిమం మినిమం అంటే ఫార్టీ మినిమం ఫార్టీ కానీ థర్టీ సిక్స్ నుంచి మేము చూస్తామండి. Thirty six M G per hundred ఎంఎల్కి వచ్చిందంటే ఆల్కహాల్ పర్సంటేజ్ అతని మీద కేసు బుక్ అవుతుందండి. బుక్ అయినాక ఇమీడియట్గా తన నెక్స్ట్ డే అతను కౌన్సిలింగ్ వెళ్ళాల్సింది వస్తుంది. అతని వాహనంని మేము టెంపరీగా డిటైన్ చేస్తాము. చేసిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా నెక్స్ట్ డే కౌన్సిలింగ్ వెళ్ళాలి. మన కౌన్సిలింగ్ సెంటర్ సిపిఓ గారి దగ్గర ఉంది. మన సిపి సిపి గారు మంచి అద్భుతమైన కౌన్సిలింగ్ సెంటర్ పెట్టారు. పిల్లలు వాళ్ళు ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతారో వాళ్ళందరికీ మన టీటీఐ టీం ఉంటుంది, మంచి కౌన్సిలింగ్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ రోజు కానీ అదే రోజు కుదిరితే కోర్టుకు వెళ్ళి దానికి సంబంధించిన వాళ్ళ రీడింగ్ సంబంధించిన ఫైన్ కోర్టులో కట్టుకోవాల్సింది వస్తుంది. మీరు అన్నట్టు ఒకసారి దొరికినప్పుడు కానీ రెండు సార్లు అంతకంటే ఎక్కువ సార్లు దొరికినప్పుడు కానీ అని అంటే ఇది ఇది డిస్క్రిప్షన్ అనేది మన మేజిస్ట్రేట్ గారి మీద ఆధారపడి ఉంటుందండి. రీడింగ్ ఎక్కువ వచ్చినా కానీ లేదంటే మే ఇతను ఒకసారి రెండు సార్లు దొరికిందంటే కంపల్సరీ జైలు కూడా వేయడానికి అవకాశం ఉంది. మినిమం టూ డేస్ తగ్గకుండా జైలు పడుతుందండి. మొన్న ఒక కేసు వరంగల్ వాళ్ళు చేసిన దాంట్లో టెన్ డేస్ జైలు కూడా పడ్డదండి. సో ఇది మీరు అందరు గుర్తుపెట్టుకోండి. వాహనాలు తాగి నడపాలి అని అనేది కరెక్ట్ కాదు. మీరు ఏమైనా తాగి వాహనం నడిపితే ఇట్లాంటి ఇబ్బందులకు గురి కావాల్సింది వస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా మాకు ఇటువంటి వాటిల్లో మాకు సహకరిస్తారని నగర ప్రజలను కోరుకుంటున్నాం.
చాలా మంది యువతులు అదేవిధంగా మైనర్లు కూడా వాహనాలు నడుపుతుంటారు. అలాంటి వారిపై పట్టుబడ్డ వారిపై ఎలాంటి చర్యలు ఉంటాయి? వాహనాలు ఇచ్చే తల్లిదండ్రులకు మీరు ఏం చెప్తారు?
ఓకే అండి, ఇది మంచి ప్రశ్న అండి. ఇది యాక్చువల్గా మనం ఇప్పుడు చూస్తుంటే యూత్ పిల్లగాళ్ళు, చిన్న పిల్లగాళ్ళు, అడల్సెంట్ ఏజ్లో ఉన్న పిల్లగాళ్ళు కూడా మనకు వెహికల్స్ నడుపుతున్నారు. మనం మనం పేరెంట్స్గా అనుకుంటున్నాం మన బాబు కానీ మన వాళ్ళు కానీ బండి నడిపితే మనకేదో సంతోషంగా ఉంది అని మనం అనుకుంటున్నాం. కానీ వాళ్ళకి సర్టెన్ ఏజ్ అంటే గవర్నమెంట్ ఏదైతే కేటాయించిందో ఎయిటీన్ ఇయర్స్ రాకుండా వాళ్ళకు వాహనం మన వెహికల్స్ ఇవ్వకూడదు. అది విత్ గేర్ కానీ వితౌట్ గేర్ కానీ అట్లాంటివి ఉంటవి. ఆ వెహికల్స్ వాళ్ళకి ఇవ్వకూడదు. వాళ్ళు కంపల్సరీ ఎయిటీన్ ఇయర్స్ వచ్చినాక ప్రాపర్ లైసెన్స్ తీసుకున్నాకనే వెహికల్ ఇవ్వాలి. లేదంటే మైనర్ కేసులలో మైనర్ డ్రైవింగ్లో పట్టుబడితే వాళ్ళకు పిల్లగాళ్లకు ఒక రోజు కానీ రెండు రోజు కానీ హోమ్కు పంపిస్తామండి. హోమ్ తర్వాత వాళ్ళ కౌన్సిలింగ్ ఉంటుంది. దాని తర్వాత పేరెంట్స్కి ఫైన్ పడుతుంది. అంటే పేరెంట్ కానీ పట్టుకున్న బండి యొక్క ఓనర్ కానీ వాళ్ళకు ఫైన్ కంపల్సరీ ఫైన్ పడుతుంది. కొన్ని చోట్ల తండ్రి ఆ పేరెంట్ కానీ ఆ బండి ఓనర్ కానీ జైలుకి ఒక వన్ డే టూ డే జైలుకి పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి నేను తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే పిల్లలకు మన వెహికల్స్ ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకొని ఇవ్వండి. మీ పిల్లలకు ఎయిటీన్ ఇయర్స్ రాకపోతే వెహికల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏమన్నా ఉంటే ఆటోలో తీసుకుపోండి, లేదంటే ఓలాలో కానీ క్యాబ్లు కానీ అని ఆశ్రయించండి. వాళ్ళు మాత్రం సొంతంగా వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా రోడ్డు మీదకి రావడానికి మీరు ఎటువంటిగా వాళ్ళకి సహకరించవద్దని కోరుకుంటున్నాం.
చాలా మంది మీరు హెల్మెట్ ధరించండి అని చెప్పి అనేక అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. హెల్మెట్ ధరించకపోవడం ద్వారా జరిగిన అనర్థాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వారికి మీరు ఏం చెప్తారు?
ఒకటండి, ఇప్పుడు ఇది హెల్మెట్ అనేది వచ్చేసరికి చాలా మంది దీంట్లో ఇది ఇది మనం ఏమంటే డిబేటబుల్ పాయింట్ లెక్క అవుతుంది హెల్మెట్ ధరించేదని. హెల్మెట్ ధరించడం అనేది మన సేఫ్టీయే. మనం ఎట్లయితే బయటికి పోతున్నప్పుడు నీట్గా బట్టలు గిట్టలు వేసుకొని మనం హెల్మెట్ రో రోడ్డు మీద పోతున్నప్పుడు ఎంత ఎంత నీట్గా వెళ్తున్నామో, రోడ్డు మీద బండి తీసుకొని పోతున్నప్పుడు హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉంది. మీరు జాగ్రత్తగా నడుపుతున్నా మీ ఎదుటి వాళ్ళు కూడా జాగ్రత్తగా నడపాలని ఏం లేదు. ఎప్పుడు యాక్సిడెంట్ ఎప్పుడు అవుతుంది, మనము జాగ్రత్తగా ఉండాలా, మన ఎదుటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉన్నప్పుడే యాక్సిడెంట్ అవుతుంది. సో ఈ రెండు విషయంలో ఏ ఒక్కటి మిస్ అయినా కూడా యాక్సిడెంట్ జరగడానికి ఆస్కారం ఉంది. హెల్మెట్ వల్ల ప్రాణాలు సేవ్ అయినాయి, హెల్మెట్ వల్ల ప్రాణాలు పోయినాయి అనేది మీరు చాలా మందిని చూడొచ్చు. మీరు సెలబ్రిటీస్ పిల్లలు కానీ మీకు తెలిసిన సెలబ్రిటీస్ పిల్లలు కూడా అట్లానే వెళ్ళిపోయారు. మనకు కూడా చనిపోయిన వాళ్ళలో చూసుకుంటే హెడ్ ఇంజురీ అవుతుందండి. మెయిన్ యాక్సిడెంట్ కేసులో ఆల్ ఆఫ్ సడన్గా రోడ్డు మీద పడంగానే అయ్యేది first head injury. Head injury అనే దాంట్లో మీరు ట్రోమా చూడండి, హెడ్ ఇంజరీ కేసెస్లో చాలా తక్కువ ఉంటుందండి మనకు ఛాన్సెస్. సో దీనికోసం అనేసి మీ ప్రైవేట్ మేము నగర ప్రజల్ని సపరేట్గా మా పర్సనల్ రిక్వెస్ట్ కూడా ఏంటంటే కంపల్సరీ హెల్మెట్ ధరించి రోడ్లపైకి రండి, జాగ్రత్తగా నడుపుకోండి, జాగ్రత్తగా మీ గమ్యస్థానాన్ని చేరుకోండి, మళ్ళీ అక్కడి నుంచి జాగ్రత్తగా మీ ఇళ్ళకి వెళ్ళండి. ఇది మా యొక్క సిపి గారి ఉత్తర్వు ప్రకారం సిపి గారు ఇచ్చిన సందేశం ఇది. నగర ప్రజలందరికీ కూడా మా సిపి గారు ఇచ్చే సందేశం ఏంటంటే మీ ప్రయాణం సుఖవంతం కావాలి, మీరందరూ జాగ్రత్తగా మీ డెస్టినేషన్ చేరుకోవాలి అనేది కోరుకుంటున్నాం.
ఇది వరంగల్ నగరంలో ఉన్నటువంటి ప్రజలకు మాత్రం నిత్యం హెల్మెట్ ధరించకపోవడం ద్వారా, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, అదేవిధంగా పలు అంశాలపై కూడా అంశాలపై కూడా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటూ కూడా సిఐ గారు చెప్తున్నారు. ఆ, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలంటూ కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో శరత్ చంద్ర, న్యూస్ ఎయిటీన్ వరంగల్ నుంచి.